విజయసాయిరెడ్డి గారిని పూర్తి స్థాయిలో కార్నర్ చేసే విధంగా, పూర్తి స్థాయిలో బ్లేమింగ్ అనేది విజయసాయిరెడ్డి గారి మీద దుష్ప్రచారం ఎలా జరుగుతూ ఉందంటే మనం చూస్తున్నాం ఒక రెండు మూడు రోజుల నుంచి. ఒక్కసారిగా విజయసాయిరెడ్డి గారికి ఏదైతే పూర్తి స్థాయిలో మద్దతు పెరుగుతుండే లేక వాళ్ళు సైలెంట్గా నీరుగారిపోతూ ఉన్నారు. వాస్తవం ఇది. ఇక శాంతి గారు అయినటువంటి ఆమె మీద అలిగేషన్ పెట్టినప్పుడు వాళ్ళ మొదటి భర్త రెండో భర్తతో ఉన్న ఫోటోలు కూడా బయటికి రావటం, ఆ రెండో భర్త బిడ్డను ఎత్తుకున్న ఫోటోలు బయటికి రావటం, ఆ తర్వాత శాంతి గారి మాటలు, మదన్ మోహన్ గారి మాటలు, తర్వాత విజయసాయి రెడ్డి గారి మాటలు, సుభాష్ గారిది ఒరిజినల్ వీడియో మరి పెట్టియొచ్చుగా, వీడియో అయితే వీడియో ఫుటేజ్ బయటికి రాలేదు, ఏదో ఆడియో ఎక్కడో వచ్చినట్టుగా ఏదో ఫేక్ ఏదో క్రియేట్ చేసి వదులుతూ ఉన్నారు, ఆయన అన్నాడు ఈయన అన్నాడని. మరి ఫోటోలు ఎందుకు బయటకు వస్తాయి? ఫైనల్గా విజయసాయి రెడ్డి గారికి ఈ బ్లేమింగ్ అనేది పూర్తి స్థాయిలో తొలగిపోయే అవకాశం కూడా నిన్న ఫోటోల దెబ్బకు వచ్చేసింది. దీంతో మన మహాన్యూస్ వంశీ లేకపోతే ఆమె మహా మహిళ ఒక ఆమె ఉంది లక్ష్మి అని, వీళ్ళు వీళ్ళందరూ ఒక్కసారిగా డివియేషన్ అయిపోయి ఇంకా జర్నలిస్టులు ఒరే తురే అంటారా, మమ్మల్ని అవమానిస్తారా అని చెప్పి టీవీ ఫైవ్ లాంటో, లేకపోతే మిగిలిన ఇంకో దాంట్లో ఏబిఎన్ వెంకటకృష్ణ అయితే ఇంకో రకంగా రియాక్ట్ అవటం, ఫైనల్గా వీళ్ళు రియాక్షన్ అనేది డిఫరెంట్గా తీసుకెళ్ళిపోయారు. అంటే బురద అనేది మనం ఒకరికి పోద్దామంటే ఆ బురద తిరిగి మనకు వచ్చి పడేలేకి ఆ బురద కడుక్కునే ప్రయత్నం చేయకుండా ఆ బురద వచ్చేసేలేకి ఇటు ఏడబడింది ఏడబడింది ఇదిగో ఇక్కడ పడింది ఇక్కడ పడింది అని చూపించుకుంటున్నారు వాళ్ళు. ఆ బురద అనేది కడుక్కునే ప్రయత్నం చేయట్లేదు. ఆ బురద అవతలోడి మీద వేసినప్పుడు వాళ్ళు తిరిగి మన మీద వేస్తున్నప్పుడు, అంటే ఆ తిరిగి మనమే పడుతున్నప్పుడు ఆ బురద కడుక్కునే ప్రయత్నం కంటే కూడా ఇది ఇక్కడ పడింది ఇక్కడ పడింది అని మర్దం చేసే కార్యక్రమం చేసుకుంటున్నారు వీళ్ళు. అంటే అదే చిచ్చి మాదిగా తప్పు, మేము వచ్చింది చూపించామని ఒకరు, ఇంకొకరేమో పూర్తి స్థాయిలో రే రే తురే అని ఎందుకన్నారు మీరు జర్నలిస్టులను ఇంకొకరు, ఇంకో పక్కేమో మమ్మల్ని టార్గెట్ చేస్తున్నారని ఇంకొకరు. మరి మీరు చేసిన ప్రయత్నాలు మరి మీరు చేసిన ప్రయత్నాలు చక్కగా ఉన్నాయా? వ్యక్తిగత విషయాలు మీకేం రూల్స్ అండ్ రెగ్యులేషన్ తెలియదా? మీకు ఖచ్చితంగా భారత రాజ్యాంగం పట్ల మీకే ఎక్కువ అవగాహన ఉండదు కదా. మీకు తెలిసిన లూప్ హోల్స్, మీకు తెలిసిన సెక్షన్లు ఎవరికి తెలియదు. ఆంధ్రప్రదేశ్లో గడిచిన ఐదేళ్ళలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ప్రతి అంశాన్ని కోర్టుకు తీసుకెళ్ళిన ప్రతి అంశాన్ని కోర్టు పరిధిలో పెట్టింది గత ప్రతిపక్షం. అవి ఏదో రకంగా కోర్టు ద్వారా ఆపారు. మీకు తెలియదా మూడు రాజధానులు ఎందుకు ఆగిపోయింది, ముందుకెళ్ళదు? రాజధాని లేని రాష్ట్రంగా ఉంచాను ఐదు ప్రచారం కాక్షకు ముందు సుప్రీంకోర్టుకి వెళ్ళింది, కేసు అక్కడ వాయిదాలు పడుకుంటూ ఆగిపోయింది. మీకు తెలియదా ఆ అంశం? ఎందుకు ఆగిపోయింది? కోర్టు పరిధిలో కేసులోనే, లేదా ఏం లేకపోతే మూడు రాజధానులు అమలు అయ్యేది కదా, విశాఖపట్నం రాజధానిగా ముందుకు వెళ్ళే వాళ్ళం కదా.
అవన్నీ చిందరవందర ప్రతి డెసిషన్ని మనం ముందు తీసుకెళ్ళాక కోర్టు పరిధిలో తీసుకెళ్ళి ఆపేసి పూర్తి స్థాయిలో మనం చివరికి మీకు ఒకటి సింపుల్ లాజిక్ నేను గుర్తు చేస్తాను. ఈ అమరావతి జేఏసీ ఉద్యమాన్ని నడిపిన శైలజ గారు ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఏపీ హైకోర్టుకి వెళ్ళి జగనన్న విద్యా కానుక, జగనన్న వసతి దీవెన, జగనన్న ఏంటి పథకాలకి చివరికి పవన్ కళ్యాణ్ గారు కూడా అన్నారు జగనన్న ఏదో వాళ్ళ పేర్లు పెట్టుకున్నాడు, ఆయన సొంత డబ్బులు ఎత్తున్నట్టు అయ్యిందని. నేడు చంద్రన్న విదేశీ కానుక, చంద్రన్న కళ్యాణ కానుక ఏదో ఇట్లాంటి చంద్రన్న బీమా ఇట్లాంటి పెట్టుకున్నారు కదా. మరి అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తప్పు, ఇప్పుడు జగన్మోహన్ చంద్రబాబు నాయుడు గారిది రైట్. ఇదే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది చంద్రన్న కానుకలు, చంద్రన్న బీమా అప్పుడు పెట్టుకోలేదా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి ఒక్కరిని డివైడ్ చేసేసింది మీడియా. వ్యక్తులు పర్సనల్ ఒపీనియన్ తోటి వ్యక్తులు పూర్తి స్థాయిలో ఈడు వైసీపీ, ఈడు టీడీపీ, ఈడు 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 వాడు అని చెప్పి డివైడ్ చేసేసి కొట్లాడుకుంటున్నారు. నిజంగా కొట్లాట పెట్టేలేక మీరు మీరు నవ్వుల పాలైపోయి జనాలకి కామెడీ అయిపోతున్నారు. నిజం, మీరు బురదేయటం అవతల దూచుకోవటం, వాళ్ళు బురదలేయటం అవతల దూచుకోవటం సరిపోయింది. ఏంటే అవతలోడు మీ మీద వేసేంత ధైర్యంగా చేయకుండా ఉండాలా, మీరే మొత్తం బురద వేసినా మీరే వేయాలా అనేది ఇంకో పక్క. ఇంకో పక్క ప్రతి అంశాన్ని నీ చేతి నీచంగా చేస్తూ నీ చేతి నీచంగా నేను నా ఫోటోలు బయటికి రాకపోతే మీరు అసలు ఇప్పుడు కూడా నోరు ఆపేవాళ్ళు కాదు. ఆ సుభాష్ రెడ్డి అనే అతను ఆ శాంతి గారు పుట్టిన బిడ్డని ఎత్తుకోకుండా ఫోటోలు బయటికి రాకుండా ఉంటే మీరు ఇప్పుడు కూడా ఆపేవాళ్ళు కాదు, ఇప్పుడు కూడా గబ్బు గబ్బు చేసేవాళ్ళు, కంపు కంపు అంటే ఏందో చూపించేవాళ్ళు. ఆ మహామహిళ అయితే ఇంకా కవరింగ్, అండ్ గడ్డం ఉన్నప్పుడు ఫోటో, గడ్డం లేనప్పుడు ఫోటో ఎక్కడ పోయింది అంటే గడ్డం జనరల్ పిల్లలు పుట్టినప్పుడు గడ్డం తీసేస్తారా? ఇట్లాంటి అసలు ఇల్ అసలు ఎట్లా ఉందంటే ఇల్లీగల్ కాంటాక్ట్లు అనేది ఎవడో ఏదో చేస్తే వాడికి ఏదో అనుమానం ఉందని చెప్పి ఇంకొకరి మీద బ్లేమింగ్ చేసుకుంటూ ఇంకొకరిని చేసుకుంటూ అది ఎంత మెయిన్ స్ట్రీమ్ మీడియాలో పెంట పెంట చేసి పెట్టారు. ప్రతి ఒక్క ఇంట్లో ఇది అవసరమా? ఇప్పుడు దేశ రాజధాని ఏంటి, ఆ అమరావతి రాజధాని ఏంటి, లేకపోతే ఏంటి పరిస్థితి, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఏంటి, లేకపోతే జగన్మోహన్ రెడ్డి వీటి మీద డిబేట్ పెట్టుకోండి, ప్రజలకు ఉపయోగపడే పెట్టండి. నా ఎవడో ఏదో లేఖ రాశాడు, ఇక్కడ వచ్చేసరికి దేశానికి అతిపెద్ద సమస్య, ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద సమస్య అది. వ్యక్తిగత హననం మీతోనే మొదలైంది. నిజంగా వ్యక్తిత్వాన్ని హననం చేసేది మన ఎల్లో మీడియాతోనే మొదలైంది. ఈరోజు అదే వ్యక్తిత్వ హననం అవతల చేస్తే మమ్మల్ని చేశారు, వాళ్ళ క్యారెక్టర్ అట్ట, వాళ్ళ బుద్ధులు అట్ట అని మమ్మల్ని ఇంకోళ్ళు అంటారు. వ్యక్తిత్వ హననం అనేది మీతోనే మొదలైంది హండ్రెడ్ పర్సెంట్, అందరికీ తెలుసు రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి. కానీ ఇక్కడ విడిపోయి ఉన్నాం కాబట్టి ఎవరికోళ్ళం ఒక రాష్ట్రంలో రెండు వర్గాలు చేసేసారు, జగన్ అభిమానులు, చంద్రబాబు గారి అభిమానులు. జగన్ గారి అభిమానులు ఒక పక్క, వీళ్ళు అయితే వీళ్ళు లేకపోతే వీళ్ళు, మధ్యలో పవన్ కళ్యాణ్ అటు తూగాడు, ఆ పవన్ కళ్యాణ్ తూగడంతో వీళ్ళు గెలిచారు అనేది పాయింట్ ఆఫ్ వ్యూ వెళ్ళిపోతున్నారు అందరూ. అంతమించి ఏమీ లేదు ఇక్కడ.
ఎన్ని విజయసాయిరెడ్డి గారికి అయితే వాస్తవానికి నిన్న ఫోటోలు రాకపోతే చాలా ఇబ్బంది అయ్యేది. అంటే ఎట్లా ఇబ్బంది అంటే ఎట్లా, ఆయన ఎంత దూరం తిరిగినా జనాలు ఇంకా వాళ్ళు రుద్దేవాళ్ళు. ఒక్కసారిగా ఆ ఫోటోలు బయటికి రావడంతో, ఆ బిడ్డను ఎత్తుకున్న సుభాష్ రెడ్డి గారు ఈ ఫోటోలన్నీ బయటికి రావడంతో ఒకసారిగా అంత నిశ్శబ్దం అయిపోయింది. మీడియా కూడా మీడియా కూడా ఒకసారి జనాల్లో కూడా పాజిటివ్నెస్ క్రియేట్ అయింది. ఉండాలా కొద్దిగా, మనం ఒక ఆడకూతురు బతుకు రోడ్డు మీద తీసుకొస్తున్నాం, ఆయన ఎవరో అనుమానం ఉందని చెప్పి రోడ్డు మీద తెస్తే అయిపోద్దా?